మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
ఆభరణాల వ్యాపారం చేసేవారు ఎంతో జాగ్రత్తగా ఉంటారు. ఏమాత్రం అజాగ్రత్త వహించినా లక్షల్లో నష్టపోవాల్సి వస్తుంది. ఈ దందాలో ఎవరినీ నమ్మడానికి లేదు. ఎంత పరిచయమున్నా వ్యాపారం వ్యాపారమే, పరిచయం పరిచయమే. దీన్ని మిక్స్ చేయకూడదు. కాదని గుడ్డి నమ్మకానికి పోయారు, దారుణంగా మోసపోవాల్సి వస్తుంది. ఇలాగే.
ఇతడి పేరు గుంటి సుమన్. వ్యాపారం చేస్తుంటాడు. చాలా వ్యాపారాలే చేశాడు. చాలా నష్టపోయాడు. ఇక వ్యాపారం మన వల్ల కాదని నిర్ణయానికొచ్చాడు. కానీ ఈజీగా డబ్బులు సంపాదించాలి. అందుకు మోసాలనే నమ్ముకున్నాడు. జ్యువెలరీ షాపులను టార్గెట్ చేశాడు. గూగుల్లో సెర్చ్ చేసి ప్రముఖ జ్యువెలరీ దుకాణాల ఫోన్ నంబర్లు తెలుసుకుంటాడు. యజమానులను కాంటాక్ట్ అవుతాడు. తాను వ్యాపారవేత్తనని, షోరూంకు వచ్చి ఆభరణాలు కొనలేనని, అక్కడికొస్తే తన ఐడెంటిటీ తెలిసిపోతుంది కాబట్టి నగలను ఇంటికి పంపిస్తే కొనుగోలు చేస్తానని చెబుతాడు. ప్రతి నగ ధర కూడా యాభై లక్షలకు పైగానే ఉండాలని కండిషన్ పెడతాడు. కోట్లలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తానని చెబుతాడు. దీంతో జ్యువెలరీ షాపు యజమానులు గుంటి సుమన్ ఇంటికే నేరుగా బంగారు ఆభరణాలను సిబ్బందితో పంపిస్తారు. మూడు నాలుగు గంటల పాటు ఆభరణాలను చూసిన తరువాత దాదాపు కోటి రూపాయల విలువ చేసే వాటిని పిక్ చేసుకుంటాడు సుమన్. దానిమీద కొంత డిస్కౌంట్ ఇవ్వాలని అడుగుతాడు. డబ్బులను ఆర్టీజీఎస్ చెక్కు ద్వారా పే చేస్తానని చెబుతాడు. నమ్మకంగా వ్యవహరిస్తాడు. నమ్మకం కుదిరిన తరువాత చెక్కిస్తాడు. నగలను గుంటి సుమన్కు అప్పగించి సేల్స్ మ్యాన్ చెక్కు తీసుకుని వెళ్లిపోతాడు. నగలు తీసుకున్న సుమన్ కూడా అక్కడి నుంచి జారుకుంటాడు. అతడు తన ఇల్లని చెప్పేది అతడి ఇల్లే కాదు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి రిచ్ ఏరియాల్లో ఉండే గెస్ట్ హౌస్లను వారం పది రోజులకు రెంట్కు తీసుకుంటాడు. అక్కడ హంగు ఆర్భాటాలు ప్రదర్శిస్తాడు. బంగారు ఆభరణాలు తన చేతిలో పడగానే గెస్ట్ హౌస్ని ఖాళీ చేసేస్తాడు. తరువాత సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేస్తాడు. మరోవైపు చెక్కు తీసుకెళ్లిన జ్యువెలర్స్ సంస్థల సిబ్బంది దానిని బ్యాంకులో డిపాజిట్ చేయడానికి వెళితే అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉంటుంది. హైదరాబాద్లోని పది ప్రముఖ జ్యువెలరీ దుకాణాలను ఇలాగే మోసం చేశాడు గుంటి సుమన్. ఆయా దుకాణాల నుంచి కోటి రూపాయలకు తక్కువ కాని బంగారు, వజ్రాభరణాలు తీసుకున్నాడు. గుంటి సుమన్ చేతిలో మోసపోయిన వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సుమన్ గురించి పోలీసులు గాలించినా ఇప్పటి వరకు అతడు దొరకలేదు. ఈ మధ్య సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని ఓ జ్యువెలరీ దుకాణాన్ని తన స్టైల్లో మోసం చేశాడు సుమన్. ఈ కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు ఆంధ్రప్రదేశ్లో సుమన్ను అరెస్టు చేశారు. అతడి నుంచి ఐదు అత్యంత విలువైన ఆభరణాలను స్వాధీనపరుచుకున్నారు. సుమన్పై ఇప్పటివరకు పది కేసులున్నాయని పోలీసులు గుర్తించారు.